హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza VDI variant అయితే తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కారు అండి, 2017 కారు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. ఈ కారు తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. ఒకవేళ మీకు ఫైనాన్స్లో కావాలన్నా కూడా ఫైనాన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ కారు కాబట్టి లోకల్ కార్లకి ఫైనాన్స్లు వస్తాయి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఈ కారు లొకేషన్ చూసుకున్నట్లయితే అంటే నా దగ్గర అయితే ఉంది, Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇది మన దగ్గరికి ఆంధ్రప్రదేశ్ నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, విజయవాడ నుంచి. ఒకవేళ మీరు కూడా మీ కార్లు ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడలు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ 1,11,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 60% దాకా అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 18 నుంచి 22 మధ్యలో హైవే మీద మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్టయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే కారు సేఫ్టీ విషయంలో ఇది VDI optional అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే ABS అయితే ఉంటుంది. ఇక కారు సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. లోకల్ బండ్లు అంటే ఇక స్క్రాచెస్ అనేది కామన్. ఈ కారుకి అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా అయితే స్క్రాచెస్, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. గ్రే కలర్ కార్ అండి. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,25,000 రూపాయలు ఈ కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఖమ్మం వచ్చి చూసుకోండి. ఒకవేళ మీరు మెకానిక్స్ని తెచ్చి చూపించుకుంటా అంటే కూడా చూపించుకొని తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే 6,25,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. మీరు కారు కొనుక్కున్న వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. Maruti Suzuki Vitara Brezza VDI optional. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 90%, 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ పర్ఫెక్ట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 40-50% అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బూట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక 50% 60% టైర్ అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ అయితే ఉందండి. 40 నుంచి 50% టైర్ ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. టచ్ అప్లు అనేది కామన్ లోకల్ కార్లకి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి కూడా కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కీ ఏది? నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ర్యాక్ ప్రాబ్లం అయితే ఏం లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటుంది. అలాగే స్క్రీన్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ 1,11,000 కిలోమీటర్లు తిరిగిందండి, జెన్యున్ రీడింగ్. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, 40-50% ఉన్నాయి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. యాప్రాను రైట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో ఉంది. కాకపోతే యాప్రాన్ పర్ఫెక్ట్గానే ఉంది. ఇక్కడ కొద్దిగా లైట్గా వర్క్ అయితే జరిగిందండి, ఉన్నది చెప్తున్నాను. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2017 car Maruti Suzuki Vitara Brezza VDI optional variant. Reading వచ్చేసి 1,11,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car, single key అయితే ఉంది. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 6,25,000 రూపాయలు కారు ధర. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.